మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ కుందూరు నరసింహారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, Darsi.
దేశాభివృద్ధి కోరుకునే వాళ్లంతా సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఓటేసి గెలిపించాలని ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి ఈదా సుధాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. Darsi అసెంబ్లీ అభ్యర్థి పుట్లూరు కొండారెడ్డితో కలిసి దర్శిపట్నంలో రోడ్ షో నిర్వహించారు. సిపిఐ, సిపిఎం నాయకులు మాడపాకుల రమేష్ బాబు, తాండవ రంగారావు తదితరులు ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలుసుకొని పోరాటం చేసిన వాడే స్థానికులు. కానీ మరి ఎక్కడో ఉండి ఎక్కడో వచ్చి ఈ రోజు ఎలక్షన్ల కోసం పోరాటం చేస్తూ ఏదో పబ్బం గడుపుకొని వెళ్ళిపోతున్నటువంటి వ్యక్తులు స్థానికులు ఎట్లయితారని కూడా మేము అడుగుతున్నాం. మిమ్మల్ని అందరూ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, Darsi నివాసంలో ఉంటూ స్థానికులుగా మీ సమస్యలు పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తిని కొండారెడ్డిని మేము కూడా మీకు అందరూ తెలియజేస్తూ మీరందరూ ఆలోచించి స్థానికునిగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేమని మిమ్మల్ని కోరుతున్నాం. అలానే దర్శిపట్నంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసినంటే ఒక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే అభివృద్ధి చేసిందని కూడా తెలియజేస్తూ మరి కొన్ని వేల కోట్లు ఈ నియోజకవర్గంలో నిధులు తీసుకొచ్చి ఈ యొక్క ఎస్సీ ఎస్టీ సబ్ప్లాంట్ కానివ్వండి, ప్రతి ఎస్సీ ఇంట్లో మరి సైడ్ కాలువలో సిమెంట్ రోడ్లు వేసిన దాఖలాలు కాంగ్రెస్ పార్టీ ఉంది. ఏ పార్టీ వేసిందని నేను అడుగుతున్నాను. నిన్న మరి తెలుగుదేశం పార్టీ 5 సంవత్సరాలు కానీ ఈరోజు వైకాపా పార్టీ కానీ అభివృద్ధి చేయాలనే ఆలోచన లేదు. ఈ రోజు వచ్చి వాళ్ళు ఏదో పబ్బం కలుపుకొని వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ వృత్తులు అభివృద్ధి చేసుకోవాలని ఉండేటువంటి వ్యక్తులు వాళ్ళు. మేము ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజల కోసం పోరాటం వ్యక్తులను కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అభ్యర్థులను మీరు గెలిపించమని కూడా మరి ఒకసారి కోరుకుంటూ మరి సిపిఎం కార్యదర్శి రంగారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ Bommireddy Lakshmireddy, Gopikrishna constructions building material contractor, Darsi.